TV4 Telugu news కి స్వాగతం. ఖమ్మం స్థానిక ప్రెస్ క్లబ్ లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో సామాజిక కార్యకర్త ఎన్ రాములు మాట్లాడుతూ, ఖమ్మం జిల్లా కొనిజర్ల మండలం అమ్మపాలె గ్రామ పరిధిలోని సర్వే నంబర్లు వరుసగా 594, 595, 11, 12, 18, 19, 20 నందు చెరువుకు వెళ్ళు జాలు గలదు. సదరు జాలును పూర్తిగా మూసివేసి దానిపై రోడ్డు నిర్మించి ఫ్లాట్లుగా విభజించారు. నాలాను పూర్తిగా ఆక్రమించినందువలన గ్రామ రైతులు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. దీనివల్ల రైతులు పంటలు పూర్తిగా దెబ్బతింటున్నాయి. ఇండో కాతర్ ప్రాజెక్టు వారు సర్వే నంబర్ 7 నందు 3 ఎకరాల 35 కుంటల ఇనాం భూమిని ప్రాజెక్టు వారు ఫ్లాట్లుగా విభజించి అక్రమంగా విక్రయిస్తున్నారు. ఇండో కాతర్ ప్రాజెక్టు వారు అమ్మపాల గ్రామంలో సర్వే నంబర్లు వరుసగా 80లో భాగం 80, 81, 83, 84, 90, 91, 92, 93, 106, 107, 110, 111, 112లలో 41 ఎకరాల 30 గుంటలకు చెందిన వ్యవసాయ, వ్యవసాయేతర బండ్లదారులు పూర్వకాలం నుండి సహజ సిద్ధంగా ఏర్పడిన వర్షపు జలాధారాలు కలిగి ఉన్నాయి. స్తంభాద్రి పట్టణాభివృద్ధి సంస్థ నుండి అనుమతులు పొందాలి అంటే ముందుగా జలవనరుల శాఖ, నీటిపారుదల శాఖ నుండి ఎన్ఓసి తీసుకోవాల్సి ఉంటుంది. కానీ ఇండో కాతర్ ప్రాజెక్ట్ నిర్వాహకులు జలవనరుల శాఖ, నీటిపారుదల శాఖ ఇంజనీర్లకు లక్షలాది రూపాయల లంచాలు ఇచ్చి తప్పుడు ఎన్ఓసీలు తీసుకోవడం జరిగింది. మరియు సహాయ సంచాలకులు జిల్లా సర్వే మరియు భూ రికార్డులు తప్పుడు లొకేషన్ స్కెచ్లు ఇచ్చి లేఅవుట్ను అనుమతులు పొందుటకు అధికారులు తప్పుదోవ పట్టించడం జరిగింది.
మన విసి సుడా అంటే vice chairman Stambhadri development authority వాళ్ళకి ఉన్న డిటీసీపీ వాళ్ళకి ఆర్డర్ చేశారు. ఏమనంటే ఈ ఫైల్ని ప్రాసెసింగ్ ఆఫ్ చేయండి, మొత్తం క్లియర్గా ఎంక్వైరీ అయిన తర్వాత మేము దీని మీద నిర్ణయం తీసుకుంటామని చెప్పారు.
అసలు అక్రమాలు అంటే ఏంటి?
అక్రమాలు అంటే దాంట్లో ఇనామ్ ల్యాండ్ ఉంది, ప్లస్ నేచురల్ వాటర్ సోర్స్ ఉంది. ఆ నక్షాన్ని తప్పుడు నక్ష చూపించి వాళ్ళు ఎన్ఓసీలు తీసుకొని దాని మీద పర్మిషన్ తీసుకుందామని ప్రయత్నం చేస్తున్నారు. అది మా నోటీస్కి వస్తే ఆర్టీఐ కింద తీసుకుంటే మేము దాని మీద కంప్లైంట్ చేశాం.
ఎవరైనా ల్యాండ్ వాళ్ళ బాధితులు?
బాధితులు ఎవరు లేదు ప్రస్తుతానికి, బాధితులు అవుతారు. వాళ్ళు ఆల్రెడీ 20,000 రూపాయలు ఫ్రీలాన్స్ దాని కింద 25 కోట్ల రూపాయలు వసూలు చేశారు కూడా. అది ప్రస్తుతానికి దాన్ని ఆఫ్ చేశారు ఫైల్ మాత్రం సుడా దగ్గర. ప్లస్ డిటీసీపీ వాళ్ళకు కూడా క్లియర్ ఇన్స్ట్రక్షన్ ఇచ్చింది గవర్నమెంట్, దాని మీద ఎలాంటి ప్రాసెస్ చేయబాకండి, మేము గవర్నమెంట్ పరంగా మేము నిర్ణయం తీసుకునే వరకు అని.
ఇప్పుడు పని జరిగాయి అక్కడ?
పనులు జరుగుతున్నాయి ప్రజెంట్ కూడా. దిగువ స్థాయి సిబ్బంది మొత్తం వాళ్ళు కోఆపరేట్ చేస్తున్నారు అక్కడ. అది పంచాయతీ సెక్రటరీలు, ఎండిఓ ఆఫీస్ సిబ్బంది వాళ్ళు కూడా
ఏ పని జరిగాయి ఇప్పుడు?
మొత్తం లోపల కడుతున్నారు. మొత్తం దాన్ని ఏమంటారు, చిన్న చిన్న గోడలు కడుతున్నారు లోపల ప్లాట్ వైజ్ చేయడానికి
స్టార్ట్ చేశారా?
చేస్తున్నారు. ఇప్పుడు ప్రాసెస్ అండర్ ప్రాసెస్.
ఆర్డర్ పాస్ చేసిన తర్వాత కూడా కడుతున్నాం. చెప్పండి.
వాళ్ళు సహకరిస్తున్నారు కిందోళ్ళు,
ఎవరు కింద?
కింది స్థాయి సిబ్బంది, పంచాయతీ సెక్రటరీలు, ఎండిఓ ఆఫీస్ సిబ్బంది, రెవెన్యూ శాఖలో కింద సిబ్బంది వాళ్ళంతా.
ఇప్పుడు ఏం కావాలంటే మీరు?
ఏం లేదు, దాని మీద ఎంక్వైరీ అయ్యే వరకు ఎలాంటి లావాదేవీలు జరగకూడదు అక్కడ. దాని మీద పూర్తి పర్యవేక్షణ డిటీసీపీ వాళ్ళది, సుడా వాళ్ళదే ఉండాలి. ఆ యజమాని ప్రజలకేం లేదు, కొనుక్కోవద్దు, రియల్ ఎస్టేట్ ఏజెంట్లు మోసపోవద్దు, దిగువ మధ్యతరగతి కుటుంబీకులు మోసపోవద్దు.
ప్రజలకి
కాబట్టి ఇండో ఖతార్ ధర్మస్థలి క్షేత్ర 2లో ఎవరు కొనుగోలు చేయటం కానీ లావాదేవీలు చేయటం కానీ చేయొద్దు. ఓకే.
Thank you.